హాయ్ అండి, నేను మీ Keerthi Priya Pradeep. Welcome to our channel. ఇప్పుడైతే లంచ్ అయితే తినేసానండి. మీరు తిన్నారా? లంచ్ చేశారా? పల్లి పౌడర్ చేసుకుందాము, ఖాళీగానే ఉంటాం కదా ఆఫ్టర్నూన్. ఏమీ తోచని టైంలో ఇలాంటివి చేయాలన్నమాట. ఖాళీగా కూర్చుంటే ఏమొస్తుంది చెప్పండి, లేనిపోని ఆలోచనలు తప్ప. ఇంకా వేరుశెనగపప్పు ఏగిచ్చేసి పౌడర్ చేసుకుందామని చెప్పి దొండి గిన్నె తీసుకున్నా. ఇంకా మనకి పౌడరు కనీసం ఒక 10 రోజులైనా రావాలి కదా. మనం ఇడ్లీలోకి కానీ దోశలోకి కానీ రైస్లో అయినా తినొచ్చండి. వేడి వేడి రైస్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని వేరుశనగపప్పు పౌడర్ వేసుకొని తినొచ్చు. ఆల్మోస్ట్ శనగపప్పు పౌడర్ ఎలా వేసుకుంటామో ఇది అంతే, చాలామందికి తెలిసే ఉంటుంది. మా ఆయనకైతే ఈ పౌడర్ అంటే చాలా ఇష్టం అండి. కర్రీస్ కూడా అవసరం లేదన్నమాట, ఈ పౌడర్తోనే తినేస్తారు, వేరుశనగపప్పు పౌడర్తోనే. మరి కాకా పట్టాలి కదా, ఆయన గారికి ఇష్టమైనవి చేస్తే ఒక ముద్ద ఎక్కువ తింటారు కదా. ఎవరైనా అంతేనండి, వాళ్ళకి ఇష్టమైనవి చేస్తే ఒక ముద్ద ఎక్కువే తింటారు. ఇదండి నేనైతే ఒక పావు కిలో, అదే ఒక 2 కప్పులు ఉంటాయేమో, 200 గ్రాములు అని తీసుకున్నాను. నేను ఆయిల్ వేయట్లేదండి, ఆయిల్ లేకుండానే, అంటే లైట్గా వేస్తా, ఎక్కువ వేయను ఆయిల్. ఎక్కువ ఆయిల్ వేస్తే ఆల్రెడీ వేరుశనగపప్పులో ఆయిల్ అనేది ఉంటుంది. మనం ఆయిల్ వేస్తే ఏంటంటే ముద్ద ముద్దగా వచ్చేస్తుంది పౌడరు, కలుపుకోవడానికి సులువుగా ఉండదు, చేయంతా అంటుకుంటూ ఉంటుంది. అందుకనేసి నేను ఎక్కువ అయితే వెయ్యను, ఒక్క స్పూన్ వేస్తున్నా.
ఏం తిన్నారండి లంచ్ అయితే ఈరోజు? మా లంచ్ వచ్చేసి ఈరోజు చూసారుగా పొద్దున, ఓ పెట్టలేదు కదా వీడియో, పొద్దున టొమాటో పప్పు అండి ఈరోజు. టొమాటో పప్పు మా పింకీ తీసింది వీడియో పొద్దున్న, నాకు మార్నింగ్ వీడియో సరిగా రాలేదు, అందుకని చెప్పి అప్లోడ్ చేయలే, నాకు నచ్చలేదు వీడియో. మాది టొమాటో పప్పు అండి. ఇంకా మా ఆయన అయితే ఇప్పుడు తినడానికి వచ్చారు కదా, మసాలా వడలను ఆనియన్ పకోడీ తెచ్చుకున్నారు నంచుకోవడానికి అన్నంలో. ఇంకా మనం మసాలా వడ తినేసాం, 3 మసాలా వడ. మా ఆయన తినలా, మా ఆయన ఆనియన్ పకోడీ తిన్నారు, నేనేమో మసాలా వడలు తినేసాను. నాకే తెచ్చారంట, అందుకే నేనే తిన్నాను. ఏదో జరిగిందంటూ నీతో చెప్పానా, చాలే ఇట్టాంటివి చాలానే విన్నా. మా లక్కీ గాడు, ఓ నాన్నలు నిన్ను కూడా చూపించాలా? దా చూపిస్తుందా. దా. హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, నేను తిన్నాను ఫ్రెండ్స్, పాలన్నం తిన్నాను, పెరుగన్నం తిన్నాను ఫ్రెండ్స్. అబ్బా ఎంతైనా మన కుక్కలే కదా, ఇంట్లో కుక్కలే కదా అని చెప్పి చేతులు కడుక్కోకుండా ఉండకూడదు కదా. అమ్మో ఎంతైనా కుక్కలు కుక్కలే, ఎత్తుకున్నప్పుడల్లా కొంచెం హ్యాండ్ వాష్ చేసుకుంటేనే బెటర్. ఓంది చెప్పు, ఇవి తినేవి కాదు. ఇంకా వేరుశనగ పప్పు ఏగేలోపు ఈ తెల్లగడ్డలు కాస్త పాయలు ఒలిచి పెట్టుకుంటే, తెల్లగడ్డలు కనీసం అంటే నేను ఊరామరీగా వేసేసుకుంటున్నానండి. మేమేం కారం లిమిట్గానే తింటాం, ఎక్కువగా తినము, కారం లిమిట్గానే తింటాం, దాన్ని బట్టి వేసుకుంటా. ఇంకా తెల్లగడ్డలు కూడా మరీ ఎక్కువ వేసుకోకూడదు, చెప్పా కదా వేరుశనగపప్పు పౌడర్, వేరుశనగపప్పులో ఆల్రెడీ ఆయిల్ ఉంటుంది కాబట్టి ముద్ద ముద్దగా వచ్చేస్తుంది మిక్సీ పట్టినప్పుడు.
ఈ పౌడర్కి కొంతమంది పొట్టు కూడా తీసుకుంటారు, వేరుశనగపప్పు మీద పొట్టు తీసేసి వేసుకుంటారు పౌడరు. కానీ పొట్టు ఉంటేనే మంచిది, అన్ని పోషకాలు ఉంటాయి కదండి అన్నిట్లోనూ. అట్లని తెల్లగడ్డ తొక్కలు తినలేములేండి. వేరుశనగపప్పు మీద అయితే నేను పౌడర్ పొట్టు ఉంచుతాను, తీయను. మా పింకీ వచ్చేలోపు ఏం తోచదు కదా. మా ఆయన అయితే మధ్యాహ్నం పూట కాసేపు కనిపించే వెళ్తాడండి, లేకపోతే మనకి బుడా బుడా కారిపోతాయి అన్నమాట కళ్ళల్లో నుంచి నీళ్లు, ఏందో 10 శతాబ్దాలు గడిచినట్టు. మరి మిగతా వాళ్ళకి అర్థం అవ్వదే. కొంతమందికి ఎవరైనా అంతేనండి, భార్యని అలా తొంగి చూసి వెళ్తే కొంచెం తన మనసు హ్యాపీగా ఫీల్ అవుతుంది. కొంతమంది కుళ్ళుగా చేస్తూ ఉంటారు. వెళ్ళండి, వైఫ్ని పలకరించండి. మా ఆయన అయితే చెప్తున్నా కదా, ఏదో 1-2 రోజులు బిజీ బిజీగా ఉంటారు ఒక్కొక్కసారి, నన్ను మాత్రం అలా పలకరించి వెళ్తారు. కిందే ట్రావెల్స్ ఆఫీస్ అయినా కిందే కదండి, పైన ఏమి ఉండరు కదా. ఒక్కోసారి బయట పనులుండి బయటే ఉంటారు, ఆ కార్ షెడ్ అని ఇంకేదేదో అని బయట తిరుగుతూ ఉంటారు. ఇంకా మన సంగతి తెలిసిందే, బుడబుడా కారిపోతాయని చెప్పి కళ్ళల్లో నీళ్ళు అలా తొంగి చూసేసి వెళ్తారు నన్ను. మీరు కూడా ఇంతేనా? కొంతమంది లేడీస్ నాలాగే కదా. అది ప్రేమ అండి, కొంతమంది అర్థం చేసుకోరు జెంట్స్. కళ్ళ ముందు ఉండాలా, నువ్వేమైనా హారతి పడతావా, నువ్వేమైనా 1 లక్ష 10 లక్షలు ఇస్తావా ఇంట్లో ఉంటే అంటారు. కాదు, అలా అచ్చంగా ఉండమని ఎవరంటారు? మన పనులు మనకు లేవా ఏంటి ఇంట్లో? అలా మధ్యలో కనిపించి వెళ్తే అదొక హ్యాపీ. ఇదండి. మరి నేను ఎక్కువేం వేసుకోవట్లేదండి, ఒక 7-8 పాయలు అంతే. ఇంకా ఎండుమిర్చి, అబ్బా కిటికీల నుంచి చల్లగా గాలి వస్తుంది. నేను ఇదివరకంతా ఏ ఇంట్లో కూడా కిటికీలు తీసేదాన్ని కాదండి.
ఆ బల్లులు వస్తాయి అని చెప్పి. ఇక్కడ మాత్రం తీసుకుంటున్న బల్లులు వచ్చినవి ఏమి ఇంట్లో ఉండవు కదా, వాటికి ఇంట్లో ఏం ఫుడ్ దొరకదు కదండి. నేను విన్నంత వరకు బల్లులు ఎక్కువ శాతం ఇంట్లో ఉండవు, వాటికి ఫుడ్ ఎక్కువ బయటే దొరుకుతుంది కాబట్టి బయటే ఉంటాయి. అవే వస్తాయి, అవే వెళ్తాయి అండి. ఇంకా అందే మా పిల్లలకి చెప్తున్నా, నేనైతే కిటికీలు తీస్తాను అని చెప్పి. ఇంకా తీసే ఉన్నా 4 రోజుల నుంచి. మరి బయట నుంచి చల్ల గాలి వస్తుందండి మాకు. ఇక్కడ పక్కన సందు ఉంది, వరసందు అంటారు కదా, సందు అది ఉంది. బట్టలు ఆరేసుకుంటూ ఉంటా, కొంచెం పెద్ద సందే, మరి గాలి బాగానే వస్తుంది మాకైతే. ఇంకా ఎండుమిర్చి అయితే ఒక 10 వేసుకుంటానండి. చెప్పా కదా మేము కారం ఎక్కువ తినము, అందుకని ఒక కప్పుకి ఒక 5 ఎండుమిర్చి అన్నట్లుగా వేసుకుంటున్నా. 10 కూడా కాదు, 8 వేసుకుంటాలేండి. మేము కారం ఎక్కువ తినమండోయ్, అస్సలు తినము. ఎడుదిరిగి అమ్మో ఎండుమిర్చి కారమే ఒక రకంగా, మరీ అటు కారంగా కాదు, అటు మరీ కారం తక్కువ కాదు, లిమిట్ కారంతో ఒక 8. కొంచెం వేసిన పప్పు అయితే వేగిపోయాయండి. ఇదండి కొంచెం అయితే వేగిపోయాయి. ఇంక ఇవి కూడా ఇప్పుడే వేసేస్తే వాటితో పాటు ఇంకొంచెం వేగాలి వేసిన పప్పు, 80% వేగాయి. ఇంకా వాటితో పాటు ఇవి కూడా వేసేస్తే వేగుతాయి. మాకు షింక్ ఉందిలేండి, ఆ షింకులో వేస్తున్నా. నేను ఇల్లు మాత్రం క్లీన్ అండ్ గ్రీన్గా పెట్టుకుంటానండి, ఎంత కష్టమైనా సరే. ఆల్మోస్ట్ ప్రతిరోజు కష్టపడి ఇల్లు నీట్గా పెట్టుకుంటా. ఎప్పుడో ఏదో డల్ అయిపోతాను కానీ మరి మా తేజుకైతే ఇల్లు నీట్గా ఉండడమే ఇష్టం అండి. ఇంకా పిల్లలకి ఇష్టం వచ్చినట్లే ఉంచాలి కదా. వాడేంటో మరి చిన్నప్పటి నుంచి ఒక 4 ఏళ్ళు 3 ఏళ్ళు ఉన్నప్పటి నుంచే వాడి బట్టలు వాడు సరి చేసుకుంటాడు కబోర్డ్లో, ఇల్లంతా ఎక్కడిదక్కడ సర్దుతూ ఉంటాడు. మా పింకీ పుట్టినప్పటికి కూడా వాడికి ఎంత, మా పింకీకి వాడికి 5.5 సంవత్సరం తేడా ఉందండి. వాడికి 6 ఏళ్ళు ఉంటాయి కదా, చిన్నది మా పింకీ 5వ నెలప్పుడు. అప్పుడు కూడా పింకీ నరుస్తూ ఉండేవాడు, బొమ్మలు ఏమైనా తీసినా వాడే సర్దేవాడు పదే పదే. ఇంకా కొంతమంది పిల్లలకి నీట్నెస్ ఇష్టం కదా, మనం ఏం చేయలేము. ఇంకా వాడి కోసమే కొంచెం కష్టపడుతుంటా నేనైతే, ఎక్కువ దుమ్ము ధూళి ఏం లేకుండానే ఉంచుతా, ఎందుకంటే వాడు చేస్తాడు. ఇప్పుడు నేను చేయకపోయాను అనుకోండి, గబుక్కన పాలు మాలిక్ అయ్యి 4 రోజులు వదిలేసాను అనుకోండి, అరే అందరూ అంత శ్రమ పడర్లేరా వదిలేయరా అంటే 4 రోజులు సరే అంటాడు, మళ్ళీ వాడే చేస్తాడు. ఇంకెందుకులే వాడికి అలా ఇష్టం, నాకు ఏం తోచదు కదా అని ఇల్లు ఎప్పుడూ కూడా నేను నీట్గానే పెట్టుకుంటానండి. నీట్గా పెట్టుకుంటేనే బెటర్ ఎప్పటికప్పుడు, ఎందుకంటే ఓపిక ఉన్నప్పుడు పెట్టుకుంటేనే బెటర్. ఓపిక లేనప్పుడు మనం చేయకపోయినా 4 రోజులు ఏం పర్వాలేదన్నమాట. ఇల్లు నీట్గానే రోజు పెట్టడం వలన ఆ 4 రోజులు కూడా నీట్గానే ఉంటుంది. జీలకర్ర ఏ గిన్నె కదిలిచ్చినా మా లక్కీ గాడు టక్ అని చూస్తాడు, అప్పాలా ఏంటి అని. ఇదిగోండి జీలకర్ర కూడా వేసేసుకుంటున్నానండి, 1 స్పూన్ జీలకర్ర. జీలకర్ర ఆరోగ్యానికి చాలా మంచిది, డైజెస్ట్ బాగా అవుతుంది. ఇలా వేసిన పప్పు శనగపప్పు పౌడర్ అంటే జీలకర్ర కంపల్సరీ వేసుకోవాలిగా, మరి అరగాలి కదా. నేను ఒక 1.5 స్పూన్ వేసానండి. మొన్న 4 రోజులు వర్షం పడేసరికి తపన ఎక్కువగా ఉంది అసలు. చూడండి, 5 రోజులేమో చల్లగా ఉంది, 2-3 సార్లు ఏమో వర్షం పడింది, కానీ వాతావరణం ఏం చల్లపడలేదండి. ఆ వర్షం ఆగిందో లేదో నైట్ పడింది, తెల్లారుజామున 5వ రోజు కూడా మధ్యాహ్నానికి ఎండ వచ్చేసింది, బాగా బీభత్సవంగా సెగ అదిరిపోతుంది. కనీసం ఆ 4 రోజులు వర్షం పడిన వారా కూడా భూమి చల్లపడలేదు. ఏంటో తపనైతే ఎక్కువగా ఉంది మాకైతే. ఇదండి మా లక్కీ గాడు చూడండి, ఇక్కడ కూర్చొని ఏం చేస్తున్నాడో చూస్తున్నారా? సున్నం తింటున్నాడండి. రోజు ఇంతే, నైట్ టైం మమ్మల్ని నిద్రపోనిచ్చి గోడ దగ్గర ఉండే సున్నమంతా తినేస్తాడు. ఏయ్ లక్కీ, ఏం నువ్వు చేస్తుంది? మళ్ళీ భయపడుతున్నట్టు నటిస్తావు.
దెబ్బలు పడతాయి నీకు. ఇంతే నైట్ టైము ఇంకా లైట్లు ఆపేసి మేము నిద్రపోతామా? పక్కనే నిద్రపోతున్నట్టు, మా మంచం పక్కనే గోడ దగ్గర ఆనుకొని నిద్రపోతున్నట్టు నటిస్తాడండి. గబొక్కన ఒక 10 నిమిషాలు ఆగి మెలకు వచ్చి చూశాను అనుకోండి, కమ్మగా గోడ సున్నమంతా నాకుతా ఉంటాడు. మరి ఎప్పుడు గీకి పెట్టుకుంటాడో, మళ్ళీ భయపడుతున్నట్టు చేస్తాడు. అయ్యో, ఇక్కడ ఒక ఎండుమిర్చి ఉండిపోయింది. మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు, మళ్ళీ జాజి అల్లుకున్న రోజు, జాబిలంటి ఈ చిన్నదాన్ని చూడకుంటే నాకు వెన్నెలేది. ఏదో అడగాలని ఎంతో చెప్పాలని రగిలే ఆరాటంలో వెళ్ళలేను ఉండలేను ఏమి కాను. మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు, మళ్ళీ జాజి అల్లుకున్న రోజు. వేరుశనగపప్పు ఎండుమిర్చి అయితే బాగా రోస్ట్ అయిపోయాయండి. ఇదండి, ఒక 2 కప్స్ అయితే వేరుశనగపప్పు, ఒక 8 ఎండుమిర్చి వేసుకున్నాను, ఒక 1.5 స్పూన్ జీలకర్ర. ఇంక ఇవి చల్లబడితే మిక్సీ వేసుకోవడమే. కావాల్సినంత ఉప్పు వేసుకొని సాల్ట్, ఇంకా తెల్లగడ్డలు ఇవ్వగోండి. ఇదైతే వేడివేడిగా రైస్లోకి బాగుంటుంది, ఇంకా దోశలోకి బాగుంటుంది, చపాతీలోకి కూడా బాగుంటుందండి ఈ పౌడర్ అయితే. వాడు నిద్రపోతున్నాడు లక్కీగాడు. ఇంక ఈ వేడి తిరిగి చల్లగా అయ్యాక మిక్సీ పట్టుకోవడమేనండి. చెప్పాను కదా, సాల్ట్ ఎంత కావాలో అంత చూసి వేసుకోవడమే. మిక్సీ మరీ మెత్తగా అయిపోయేలాగా చేయకండి. అలా క్రష్ ఇచ్చి వదులుతూ క్రష్ ఇచ్చి వదులుతూ వేసుకోవాలి వేరుశనగపప్పుకి. ఎందుకంటే వేరుశనగపప్పులో ఆయిల్ ఉంటుంది కదా, ముద్ద ముద్దగా వచ్చేస్తుంది అనమాట.
కలుపుకునే వాళ్ళకి కొంచెం చిరాకు వస్తుంది. అందుకని చెప్పి కొంచెం క్రష్ చేస్తూ కొంచెం పొడి పొడిగా వచ్చేలాగా మిక్సీ పట్టేసుకోండి. నేనైతే ఇది చల్లగా అయ్యేలోపు ఇంకా రేపటికి యుద్ధానికి సిద్ధం. రేపటికి యుద్ధానికి సిద్ధం అంటే రేపు క్యారేజీలోకి అనమాట. కూరగాయలు అయితే అయిపోయాయండి, తెచ్చి వారం రోజులు అయినట్టుందిగా. ఇంకా కూరగాయలు అయితే అయిపోయాయి, తీసుకురావాలి. జస్ట్ ఇప్పుడైతే క్యారెట్ మాత్రమే మిగిలాయి. ఇంక ఇవి ముక్కలు తరిగి పెట్టేసుకుంటే రేపు కొంచెం ఈజీగా ఉంటుంది క్యారేజీకి. ఫస్ట్ ఇవే చేద్దాము అనుకున్నా, ఇంకా టొమాటో పప్పు చేసేసా, రేపటికి ఎందుకు ఎత్తుక్కోవడం పొద్దున్నే అని చెప్పి. మా వారు ఏంటంటే తను వీలైనప్పుడు వెళ్తారు కూరగాయలకి. నేను వెళ్తానని చెప్తున్నా, మరి తను ఎందుకులే పాపం దూరం కదా, కనీసం 1 కిలోమీటర్ ఉందిలేండి దగ్గరే, నడిచి వెళ్ళొచ్చు, ఎందుకులే నేను తెస్తాలేమ్మా అంటాడు. సర్లేండి, తెచ్చే వాళ్ళని తేవద్దని ఏం చెప్తాం, మనకి వెళ్ళే శ్రమ తప్పుతుంది కదా. మనక ఇంట్లో బొచ్చెడు పనులు, బోలెడు పనులు, అందుకని. క్యారెట్ పీల్ చేసుకుంటారా? పైనంతా తీసేయండి అబ్బా. ఏంటంటే భూమిలో మట్టిలో నుంచేకా వచ్చేది. నేనైతే పెళ్ళి అయిన కొత్తలో చాలా రోజులు క్యారెట్ లా పై పైన మాత్రమే రుద్ది రుద్ది క్లీన్ చేసి వాడేసుకునేదాన్ని అన్నమాట. ఇంకా మాకు ఇదివరకు ఇల్లుగల్ల ఆమె చెప్పింది, హౌస్ ఓనర్ ఒక ఆమె. ఆమె మొత్తం తీస్తుంటే ఎందుకు ఆంటీ ఇంత వేస్ట్ చేస్తున్నారు అంటే, అవి మట్టిలో నుంచి వస్తాయి, ఎందుకులే తీస్తే బాగుంటుంది కదా అని చెప్పి తీస్తున్నాను అనింది. మనకు అప్పుడు తట్టిందనమాట తీయాలని. ఎంతైనా పెళ్ళైన కొత్తలోనే అన్నీ తెలియవులేండి. చిక్కుడుకాయలు కూడా ఆ తొడాలు అదే టిక్ టిక్ అని సౌండ్ వస్తాయి కదా, గోరు చిక్కుడు, అవి కూడా అంతే. నేను వెనక ముందు తీసేసేదాన్ని కాదు, అలానే వేసేసేదాన్ని కదన్నమాట సంగతి అండి. రేపటికైతే ఇద్దండి రెడీ చేసుకుంటున్నాను. పౌడర్ అయితే చెప్పాను కదా, ఇలా పట్టుకోండి, క్రష్ క్రష్ చేస్తూ పౌడర్ పౌడర్గా వచ్చేలాగా. ఇంకేంటండి సంగతులు? లంచ్ చేశారా? ఏం కర్రీస్ చేసుకున్నారు? నాకైతే కామెంట్లో చెప్పండి అబ్బా. మా వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి అబ్బా. Please support me. Bye అండి అందరికీ.